ప్రజాప్రభుత్వం తొలి వార్షికోత్సవ ప్రగతి నివేదిక. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ 7, 2024 నాటికి సంవత్సరం పూర్తవుతుంది. 7 డిసెంబర్ 2023 నాడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తొలి 48 గంటల్లోనే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం పెంచింది. ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను మొత్తం 1835కు పెంచడం జరిగింది. అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రగతి భవన్ను మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇచ్చిన హామీలకు కట్టుబడి కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగిస్తున్న గృహాలకు ఉచిత విద్యుత్తుని అందిస్తా ఉంది ఈనాటి మన రాష్ట్ర ప్రభుత్వం. పేద బడుగు వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలు సమర్పించడం జరిగింది. కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారుడు గద్దర్ పేరిట అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో తొలిసారిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. సుమారు 40,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదిరాయి. ముఖ్యమంత్రి అమెరికా, దక్షిణ కొరియాలలో జరిపిన పర్యటనలో 36,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను యూపీఎస్సీ తరహాలో పరీక్షలు, ఇంటర్వ్యూలు, నియామకాల ప్రక్రియ పారదర్శకంగా జరిగే విధంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టడం జరిగింది. పద్మ అవార్డులు పొందిన తెలుగు ప్రముఖులను రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్మానించారు. వీరికి 25 లక్షల రూపాయల నగదు, ప్రతి నెల 25,000 రూపాయల పెన్షన్ను ప్రభుత్వం మంజూరు చేసింది. అధికారంలోకి వచ్చిన 11 నెలల్లోనే 50,000 మందికి నియామక ఉత్తర్వులు అందజేశారు. ఉద్యోగాల కోసం గరిష్ట వయోపరిమితిని 44 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాలకు పెంచింది మన రాష్ట్ర ప్రభుత్వం. మెగా డిఎస్సి నిర్వహించి 11,062 మంది ఉపాధ్యాయులకు ఒకే రోజు నియామక పత్రాలు అందజేసిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికే దక్కింది. ఆధునిక పరిశ్రమల అవసరాలకు తగినట్టుగా రాష్ట్ర యువతను తీర్చిదిద్దేందుకు అనుగుణంగా 65 ఐటీలను ఏటీసీలుగా తీర్చిదిద్దబోతోంది. హైదరాబాద్లోని మల్లెపల్లి, రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో నియోజకవర్గంలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. స్కిల్ యూనివర్సిటీ కోర్సులను ఈ ఏడాది నుంచే ప్రారంభించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ప్రారంభించి సివిల్స్, మెయిన్స్ కు అర్హత పొందిన 135 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల వంతున ఆర్థిక సాయం అందించింది.
జూన్ 2వ తేదీన ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించింది. రాష్ట్రంలో నిరుద్యోగులకు భరోసా కల్పించేందుకు ప్రభుత్వం రాష్ట్ర జాబ్ క్యాలెండర్ ను కూడా విడుదల చేయడం జరిగింది. గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా పలు చర్యలు చేపడతా ఉంది. హైదరాబాద్లో కృత్రిమ మేధపై అంతర్జాతీయ సదస్సును విజయవంతంగా నిర్వహించారు. చిన్న మధ్య తరహా పరిశ్రమలు ప్రోత్సహించేందుకు నూతన విధానాన్ని రూపొందించింది. ఈ ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 8 మెడికల్ కాలేజీల కోసమని కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి సాధించింది. చేనేత కార్మికుల ప్రయోజనార్థం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని ముఖ్యమంత్రి గారు వర్చువల్ గా ప్రారంభించారు. దీనికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టడం జరిగింది. చేనేత అభయహస్తం కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించింది. ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, పార్కులన్నీ కూడా ఎవి కూడా కబ్జాకు గురి కాకుండా ఉండాలని హైడ్రాను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. హైదరాబాద్ లో మెట్రో రెండో దశకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ని ఇచ్చేసింది. రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీ నుంచి మండల కేంద్రానికి, మండల పంచాయతీ నుంచి జిల్లా కేంద్రానికి, జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ నగరానికి రోడ్లను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు నూతన భవనాలకు రాజేంద్ర నగర్లో 100 ఎకరాల భూమిని, ములుగులో గిరిజన విశ్వవిద్యాలయానికి 111 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో వ్యవసాయ రంగంతో పాటు అన్ని వర్గాలకు 24 గంటలు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తోంది. విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్తునిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే రైతన్నలకు ఏకకాలంలో 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది. 22 లక్షల మంది రైతుల ఖాతాలో సుమారు దాదాపు 18,000 కోట్ల రూపాయలు జమ చేసి వాళ్ళందరినీ కూడా రుణముక్తులు చేసింది ఈనాటి మన రాష్ట్ర ప్రభుత్వం. పంట పెట్టుబడి కోసం తొలి విడత 69 లక్షల మంది రైతులకు 7,500 కోట్లు వారి వారి ఖాతాలకు జమ చేసింది. రాష్ట్రంలో సన్న రకం వరిధాన్యానికి కింటాకి 500 బోనస్ అందించడం జరుగుతా ఉంది. రిజర్వాయర్లో చాలా కాలంగా పేరుకుపోయిన పూడికలను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమ్మ ఆదర్శ పాఠశాల కింద 26,825 పాఠశాలలు మౌలిక సదుపాయాల కల్పనలకు 1,135 కోట్ల రూపాయలు ప్రభుత్వం జరిగింది. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా మూసీ నదిని శుద్ధి చేసి పునరుజ్జీవనం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. రాష్ట్రంలో Young India Physical Education and Sport యూనివర్సిటీకి ఏర్పాటుకు నిర్ణయించింది ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లకు తోడు ఫోర్త్ సిటీని కూడా నిర్మించాలని ప్రతిపాదించింది.
రాష్ట్రంలో ప్రభుత్వం వివిధ వర్గాల ప్రయోజనార్థం కులగణన సర్వే నిర్వహిస్తుంది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. సింగరేణి ఉద్యోగులకు కోటి ప్రమాద బీమా లాభాల వాటా. హైదరాబాద్లో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన పేద పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా చదువుకునేటువంటి సాంఘిక సంక్షేమ హాస్టళ్లు, గురుకులాల్లో విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెరగగా దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతా ఉంటే పిల్లల బాధలను గమనించిన ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం డైట్ ఛార్జీల్ని 40% వరకు, కాస్మోటిక్ ఛార్జీలు దాదాపు